जय श्री राम जय श्री राम जय श्री राम इहे नंबर डबल नाइन एट नाइन एट न वाट्सप नंबर इहे नंबर श्रीम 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 जय जय राम श्री राम जय राम जय जय राम राम जय राम जय जय राम லை ரெண்டு லைன்

జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఫౌండేషన్ జరిగినప్పుడు అక్కడ ఫౌండేషన్ జరిగినప్పుడు మేము వెళ్ళడం జరిగింది అక్కడ కూర్చున్నప్పుడు ఎందుకో నేను ఒక రాయిని ముట్టుకొని రామయ్య నీకు నీకు ఇల్లు కట్టడం జరుగుతోంది ఇక్కడ మరి నాకు ఇల్లు లేదు నేను అక్కడ ఇక్కడ కిరాయిలలో ఎన్నో మాటలు పడుతున్నాను రామయ్య నాకు ఒక్క చిన్న ఇల్లు కల్పించి రామయ్య దండం పెట్టుకొని వచ్చి నేను మర్చిపోయాను రాయిని తెచ్చుకున్నాను ఇంటికి రాయిని తెచ్చుకున్నాను నాకు తెలియకుండా నెల రోజుల్లోనే మేము ఇంటికి భయాన పెట్టడం జరిగింది ఇల్లు నిజం మా స్వామి ఇద్దరం కలిసి కఠిన దీక్ష అంటే ఓన్లీ ఫలాలే ఫలాలు తింటూ ఇప్పటి వరకు కూడా ఆ దీక్షలోనే ఉన్నాము దర్శనం చేసుకొని వచ్చే వరకు కూడా ఫలాలు తింటూ ఉన్నాము కఠిన దీక్ష తీసుకొని ఉన్నాము ఆ తర్వాత జరిగిందంతా స్వామి చెప్తారు అక్కడ ఎన్ని కష్టాలు నేను వస్తానంటే వద్దన్నారు అక్కడ లక్ష్మణుడు నాకు లక్ష్మణుడు అసలు తోడు నిజంగా అందరూ వీళ్ళు కూడా మా మా గ్రామం నుంచి వెళ్ళారు వీరు నలుగురు వెళ్ళారు అయితే నుంచి వెళ్ళేటప్పుడు మేము వెళ్ళకుండా మరి స్వామివారికి అందరి రిప్రజెంటేషన్ ఉండాలని తెలిసిన వాళ్ళ రైతులు నాలుగు జిల్లాల నుంచి కరీంనగర్ జగిత్యాలు అండ్ అదిలాబాద్ నిజామాబాద్ జిల్లాల్లో ఉన్నటువంటి రైతులు వారి వారి పొలాల్లో వండినటువంటి వరి ధాన్యం నుంచి వాళ్ళు ఐదు అక్షింతలు తొమ్మిది అక్షింతలు పదకొండు అక్షింతలు నెంబర్ హిందూ సాంప్రదాయ నెంబర్ల ప్రకారంగా వాళ్ళ చేతులతో తోలుసుకొని తీసుకొచ్చి మాకు ఇస్తే మేము విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో మేము ఇక్కడ ట్రస్ట్ నుంచి మరి అయోధ్య శ్రీ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్కి అందించి రాముని ప్రాణప్రతిష్టలో వాడాలని మరి సూచించి వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళి అభయం తీసుకొని తీసుకెళ్ళి అందించడం జరిగింది అందించిన తర్వాత నెక్స్ట్ మాకు దర్శనం కూడా జరిగింది ప్రాణప్రతిష్ట రోజు అక్కడే ఉన్నాము దర్శనం తర్వాత మళ్ళీ ట్రస్ట్ ద్వారా రాముని సీతమ్మవారి వాళ్ళ యొక్క ఓడి బియ్యాన్ని పసుపు కుంకుమలను గాజును కంకణము పాదుకలు వంటిని మనం స్వీకరించి మరి రాముని యొక్క ఆశిస్సులు మా ఒక్కరికే కాకుండా నా ప్రాంత వాసులందరికీ ఉండాలని మరి తీసుకొని కోరుకొని అన్నింటిని తీసుకొని రావడం జరిగింది ఇది ప్రతి ఇంటింటికి ప్రసాద రూపకంగా అందేటట్టుగా ఖచ్చితంగా చూస్తాం స్వామి మేము ఈ ఓడి బియ్యాన్ని ఖచ్చితంగా అందరికీ ప్రసాదంగా పంపించడానికి కోసం మేము కొనుక్కొని ఉన్నాము అయితే మనం అక్కడ ఎట్లుంది అంటే చలి నాలుగు నుంచి ఎనిమిది డిగ్రీలు మెయింటైన్ అవుతుంది మొత్తం అయోధ్యలో మేమున్న ఏడు రోజుల కాలంలో అసలు అందరూ అక్కడ సాక్షులు కానీ కానీ వాడేవి కానీ మేము నలుగురం అతను ఈ స్వామి ఈ స్వామి మేము నలుగురము ఏమీ అంటే మనము బేర్ ఫుట్తోని అంటే ఏం కాళ్ళకి ఏం లేకుండా కూడా అంటే ట్రస్ట్ సభ్యులు కానీ నెక్స్ట్ మిగతా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా మమ్మల్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు అంటే రాముని యొక్క దయ మా మీద ఉన్నది కాబట్టి మేము అంత చలినైన కానీ అవలీలగా తట్టుకొని మేము రాగలిగినాం స్వామి ఇక్కడ దీక్ష అంటే కఠిన దీక్ష అసలు వేడి చేసినటువంటి ఎట్లా ఎలాంటి పదార్థాలు తీసుకోలేదు ఇరవై ఒక్క రోజులు ఇంకా నాకు ఇంకా సమయం మూడు రోజుల సమయం ఉంది కంప్లీట్ కావడానికి ఈ స్వాములు అందరూ కలిసి పదకొండు రోజులు ఉన్నారు ఇక్కడ కూడా అక్షింతలనే దేవులైతే ఒలిసిన రోజు ఆ సాములందరూ పదకొండు రోజుల కఠిన దీక్ష తీసుకొని ఒలిసి తీసుకురావడం జరిగింది అందరూ మరి వాళ్ళందరికీ శ్రీరాముల వారి ఆశీస్సులను అందజేస్తాము నేను ఏమనుకుంటున్నా అంటే అయోధ్య శ్రీరాములు ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు మనందరం ఉన్నాము కాబట్టి మనందరము అయోధ్య శ్రీరాముని యొక్క దయతోటి ఆయన సమకాలీనులుగా మనం బతుకుతున్నాము అనేది నా యొక్క ఉద్దేశంగా ఉన్నది నేను ఫౌండేషన్ స్టోన్ అప్పుడు వెళ్ళినాను నెక్స్ట్ నాకు చిన్న చిన్న కోరికలు ఉంటాయి కాబట్టి ఆ కోరికలను నెరవేర్చడం ఇప్పుడు మా ధర్మపత్ని చెప్పిన దాని ప్రకారంగా సేమ్ అదే విధంగా రాముని ప్రాణప్రతిష్ట రోజు కూడా వెళ్ళి ఆయన ప్రాణప్రతిష్ఠ పోస్తున్నటువంటి హిందూ ధర్మ నమ్మకం ప్రకారం రాముడు అక్కడికి ఖచ్చితంగా తను వస్తున్నాడు అనేటువంటి ఉద్దేశంగా ఉన్నాం కాబట్టి నేను అక్కడికి వెళ్ళి రాముడు వస్తున్నప్పుడు వచ్చేటువంటి ఆ కాస్మిక్ ఎనర్జీని తీసుకొని అందరికీ తీసుకురావాలనే ఉద్దేశంగా నేను వెళ్ళడం జరిగింది నాతో పాటు నా తమ్ముడు నెక్స్ట్ అల్లుడు మా ధర్మపత్ని కూడా రావడం జరిగింది ఏ విధంగా అంటే హిందూ ధర్మ సాంప్రదాయం ప్రకారంగా రాముడు అంతటి వాడే యజ్ఞం చేస్తున్నప్పుడు సీత లేనట్లయితే బంగారు సీతను పెట్టుకొని ఆయన యజ్ఞం చేయడం జరిగింది అదేవిధంగా నేను నా ధర్మపత్ని యొక్క అంటే అక్కడ సిచ్యువేషన్స్ తెలియదు కాబట్టి తీసుకుపోవడం ఇట్లనో తెలియక నేను ఆమె గాజును తీసుకెళ్లడం జరిగింది ఈ గాజును సేమ్ ఎంత ఎనర్జీని నేను తీసుకురాగలిగినో అదే ఎనర్జీని ఈ గాజు ద్వారా తీసుకొచ్చి నేను నా ధర్మపత్నికి అనుకుంటున్నాను నా ధర్మపత్నియే కాదు నా పిల్లల యొక్క షర్ట్లు కూడా తీసుకెళ్ళడం జరిగింది స్వామి ఇది అందరూ మీరు ఈ విషయాన్ని తెలుసుకోవాలి రామ రాముడి యొక్క రాముడి ప్ర అంటే విగ్రహం పెట్టుకుందాం అంటే కూడా చాలామంది భయపడతారు అంటే వాళ్ళకు వచ్చిన కష్టాలు మాకు ఎక్కడ వస్తాయో అని రాము రాముడి విగ్రహాన్ని పెట్టుకోవడానికి మంది భయపడ ఇదంతా చాలా తప్పు సీతమ్మ ఎన్ని కష్టాలు ఎదుర్కొంది నాకు కూడా ఒకవేళ అలాంటి కష్టాలు వస్తే నాకు ఎదుర్కొనే శక్తిని నివ్వమ్మా అని చెప్పడానికి అందరికీ తెలియజేయడానికి నేను ఈ దీక్ష తీసుకున్నాను సీతమ్మ దీక్ష అండ్ రాములవారి దీక్ష తీసుకున్నాను ఇప్పుడున్న జనరేషన్ కి అమ్మ ఒక మాట అంటే అత్తమ్మ ఒక మాట అంటే వెళ్ళి సూసైడ్ చేసుకునే ఉన్న ఇప్పుడున్న జనరేషన్కి మనమిది అందజేయాలి సీతమ్మ వారు అన్ని కష్టాలు పడ్డారంటే వాళ్ళు మనిషి రూపంలోకి వచ్చి ఎన్ని కష్టాలైనా అనుభవించి ఉండగల ఉండే ఒక శక్తి ఉండాలి అని మనకి నిరూపించినారు శ్రీరాములు వారి కళ్యాణానికి కానీ నెక్స్ట్ ప్రాణప్రతిష్ట ఆ రోజులకు కానీ ప్రతిసారి మేము ఇదే ఇదే విధంగా రైలు దగ్గరికి వెళ్ళి మన నాలుగైదు తెలంగాణ ప్రాంతం నుంచి వెళ్ళి రిప్రజెంటేషన్ అంటే అక్షింతలను తలంబ్రాలను తీసుకొస్తే ఇంకా స్వామి వాళ్ళు మనకు తెలియజేసింది ఏంటంటే మీరు అక్షింతలు తలంబ్రాలు తీసుకొచ్చు కాదు మీకు అవకాశం ఉంటే ప్రతి గింజ పైన జై శ్రీరామ్ అని రాసుకుని తీసుకొచ్చేటట్టు ఇంకా బాగుంటుందని మనకు సలహా కూడా ఇవ్వడం జరిగింది స్వామి ఈ కార్యక్రమాన్ని ఇక్కడనే అంటే హిందూ ధార్మిక కార్యక్రమాలను ఇదే విధంగా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కొనసాగిస్తామని నేను మీకు తెలియజేయడం జరుగుతుంది స్వామి జై శ్రీరామ్ వాస్తవంగా గత ఇరవై ఐదు రోజుల నుంచి అంతకన్నా ముందు ఐదు రోజుల నుంచి దాదాపు ముప్పై రోజుల నుంచి భారతదేశం అంతా కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఐదు వందల సంవత్సరాల నుంచి ఎదురుచూస్తున్న క్షణాల వరకు మొన్న రెండు ఇరవై రెండవ తారీఖు నాడు జరిగిన శ్రీరామ విగ్రహ ప్రతిష్ట అయోధ్యలో దాన్ని పునరస్కరించుకొని జగిత్యాలలో కూడా జగిత్యాల జిల్లా ప్రాంతం మారుమూల జగిత్యాల ప్రతి పాడులో కూడా అక్షితర కార్యక్రమాన్ని అందరూ కార్యకర్తలు విశ్వ హిందూ పరిషత్ అండ్ అన్ని అన్ని దేవాలయాలకు సంబంధించిన వారు అన్ని ప్రాంతాలకు సంబంధించిన వారు అన్ని కులాలకు సంబంధించిన అన్ని అందరూ కలిసి కూడా ఒక జాతి భావనతో హిందూ ఒక సామాజిక పండుగ లాగా ప్రతి వాడవాడ కూడా ఈ పండుగను ఆ రోజు ప్రస్ఫుటింపజేసి ప్రతి గడపకు కూడా అక్షింతలు చేరాలనే దృక్పథంతో అక్షింతలు చేరవేసి రాని వాళ్ళు కూడా ఇంకా రాలేదు ఇంకా రాలేదని ఆతృత చూసిన కళ్ళను కూడా చూడడం జరిగింది చాలా ఆనందం అనిపించింది ఇది మనందరికీ జన్మలో ఒక పెద్ద అవకాశం ఈ జన్మలో ఈ అవకాశం మనం అక్షింతలు పంచితేనే ఇంత ఉంటే అక్కడ రామ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్న మన జిల్లా ప్రాంత వాసులు నలుగురు కలిసి అక్కడికి పోయి పదిహేడో తారీఖు వాళ్ళు అక్కడికి పోయి అక్కడికి పోయి అక్కడ ఒక రోజు రెండు రోజులు ఉండి అక్కడ కార్యక్రమాలన్నీ చూసి వాళ్ళన్నీ చేసి అక్కడి నుంచి కొన్ని అమ్మవారి తరఫున అయ్యవారి తరఫున జరిగిన ఆ రోజు ఒడి బియ్యం కూడా తీసుకొని ఇక్కడికి వచ్చి పాతకాలం కూడా తీసుకొని వచ్చి ఇక్కడనే కోదండ రామాలయంలో ఈ రోజున పొద్దున్న కూడా పూజ చేయించి ఆ అవకాశం మన జగిత్యాలకు రావడం ముఖ్యంగా ఈ దేవాలయం అట్లాంటి కార్యక్రమం రావడం కూడా నిజంగా రాముడు ఆశిస్సులు మన జగిత్యాల ప్రాంత ప్రజలందరికీ ఉన్నాయని ఆశిస్తున్నాను ఈ కార్యక్రమం గురించి ముఖ్యంగా జగిత్యాలలో జరిగిన ఈ అక్షింతల వితరణ కొరకు సహాయపడ్డ ప్రతి కార్యకర్తకు ప్రతి దేవాలయానికి ప్రతి ఆర్గనైజర్స్ తల వంచి నమస్కరిస్తున్నాము అందరికీ అక్షితలకు అందరికీ చేరవేసే లోపల అందరి చర్యలు ఇట్లాంటి అవకాశాలు రావడం కూడా మనందరికి చాలా గొప్ప విషయం ఇది ఎన్నో జన్మల పుణ్యం ఎంతో మంది త్యాగం చేసుకుంటే వచ్చిన ఇవాళ మన అంటే మనకు చాలా అదృష్టవంతమైన క్షణాలుగా భావించి ఇది ఈ ఏదైతే ఈ ఇరవై రోజుల్లో చేసిన కార్యక్రమం కూడా మనం జీవనశైలం కొంచెం మానసిక మార్పు తీసుకొచ్చి ఎదుటి వాళ్ళకు మనం ఒక ప్రతిబింబ చేయగలం చేసేటట్టుగా మనం మారాలని మాత్రం ఆశిస్తాం మీ అందరికీ avant de tornar